ముంపు ప్రాంత ప్రజల అప్రమత్తంగా ఉండాలి. ఎవరూ కూడాచేపల వేటకు వెళ్ళవద్దు. ములుగు DSP N. Ravinder. మండలంలో ఎడతెరిపి లేకుండా కురుస్తున్న వర్షాలకు వాగులు, వంకలు ప్రవహిస్తున్నాయని, గుండ్లవాగు ప్రాజెక్టులోకి 25 అడుగుల వరకు నీటి సామర్థ్యంకి వరద నీరు వచ్చి చేరిందని, ప్రవాహం పెరుగుతుండటంలో ముంపు ప్రాంత ప్రజలు నిత్యం అప్రమత్తంగా ఉండాలి. ఎవరూ కూడాచేపల వేటకి వెళ్ళవద్దు. వర్షం తగ్గే వరకు పశువులని, మేకలని ఇంటి దగ్గరే మేపుకోవాలని ములుగు DSP N. Ravindra అన్నారు. పస్రాలోని గుండ్లవాగు ప్రాజెక్టును DSP Ravinder, Pasra CI P Dayakar, Pasra SI A Kamalakar సందర్శించారు. ముంపు ప్రాంత ప్రజలు అప్రమత్తంగా ఉండాలి. అత్యవసరమైతే వెంటనే సురక్షిత ప్రాంతాలకు తరలి రావాలి. ముంపు ప్రాంత ప్రజలు ప్రమాదం అనిపిస్తే వెంటనే డయల్ 100 లేదా పస్రా పోలీస్ స్టేషన్ నెంబర్లు 8712670085 లేదా 8712670086 ద్వారా పోలీసులకు సమాచారం అందించాలని లేదా ఎత్తైన సురక్షిత ప్రాంతాలకు వెళ్లాలని తెలిపారు.